కొనుగోలు కేంద్రం మీద ఉందా? కొనుగోలు కేంద్రం.
ఇటు చూడన్న.
Agriculture officer
Sir meeting ఉందట sir Srikanth sir.
A E O AD ఏఈఓ కూడా రాలేదు.
Prakash Goud sir. రాలేదు సార్, మీటింగ్ ఉందట, రాలేదు ఇన్ఫర్మేషన్.
మీటింగ్ మీటింగ్స్
రెండు గంటలకు కదా మీటింగ్ వీసీ.
సరే సార్, రండి మీరు కూడా.
జై కిసాన్.
పోయినసారి ఎంత ప్రాఫిట్ వచ్చింది మీ ప్యాక్స్కి?
బ్యాగ్ పెట్టింది.
Commission sir.
Commission check చేస్తారా? ఇంత
ఆ, ఇది ఆ మందు స్ప్రే చేయించింది సార్, అంతే ఉంటుంది. ఆ భారతాన్ని వేస్తారు కదా, కరెక్ట్.
అదే
మీరు కూడా దగ్గర జరుగురు అన్న.
దగ్గర జరుగు.
శ్రీకాంత్ కొంచెం.
వాళ్ళకి వేరే సెంటర్ ఉంటుంది ఆడ.
ఆ, ఆడ వేరేది ఉంటుంది సార్.
ఇక్కడ వీళ్ళ ఇందల్వాయి జీపీ పరిధిలో ఎంత?
రానా.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఆదేశాల మేరకు రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్ గాను మన నిజామాబాద్ జిల్లాలో నిజామాబాద్ డివిజన్ పరిధిలోని మన ఇందల్వాయి మండలంలో మొత్తం ప్యాక్స్ ఆధ్వర్యంలో ఎనిమిది పరపతి సహకార సంఘాలకు గాను మొదట ఇందల్వాయి మేజర్ గ్రామ పంచాయతీ నందు ఈరోజు మనం ఈ ప్యాడీ పర్చేస్ సెంటర్ ఓపెనింగ్ జరుపుకున్నాం.
ఇక్కడున్న ప్రాథమిక సహకార సంఘం డైరెక్టర్స్, వాళ్ళ సిఈఓ మరియు తహసీల్దార్, రెవెన్యూ సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది అందరి సమక్షంలో ఈ సెంటర్ ఓపెన్ చేస్తూ గ్రామ ప్రజలందరికీ కూడా మా విన్న విన్నపం ఏమనగా, ఎవరు కూడా ప్రభుత్వం నిర్ నిర్దేశించిన గైడ్లైన్స్ అనుసారం ఆ తేమ శాతాన్ని, తాలు శాతాన్ని పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తూ ఈ సహకార సం సంఘ సభ్యులకు మార్గదర్శకాలకు లోబడి వారి సూచనలను అనుసరించి రైతులందరూ కూడా వాళ్ళ ధాన్యాన్ని సీరియల్ నెంబర్గా తీసుకొచ్చి రిజిస్టర్లో సీరియల్ నెంబర్గా రాసి తేమ వచ్చిన తర్వాత అందరూ కూడా కాంటా వేసి వారికి అలాట్ చేసిన మిల్లులకు పంపవలసిందిగా కోరుతున్నాం. ప్రభుత్వం ఇచ్చిన ఈ సదవకాశంని అందరు రైతులు కూడా ఉపయోగించుకొని, అలాగే సెంటర్ వాళ్ళు కూడా మంచి సర్వీసులు గ్రామ ప్రజలకు అందజేస్తూ మన మండలంలోనే కాదు జిల్లాలోనే ఒక మంచి పేరు సంపాదించుకుంటారని ఆశిస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం మొదటి రకం అంటే ఏ క్వాలిటీ ధాన్యానికి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు నిర్ణయించడం జరిగింది. అలాగే రెండవ రకం ధాన్యానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు నిర్ణయించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మా ప్రభుత్వ సిబ్బంది కావచ్చు, లేదా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సిబ్బంది కూడా అందరు రైతులకు అవేర్నెస్ కల్పించాలి. ఎవరు కూడా తక్కువకు అమ్ముకోవద్దు. కాబట్టి అందరూ కూడా ప్రభు ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళ ధాన్యాన్ని ఈ సెంటర్ నందు అమ్ముకొని వాళ్ళు ప్రభుత్వానికి ప్లస్ సహకార సంఘానికి కూడా వాళ్ళ యొక్క సహాయ సహకారాలను అందిస్తూ మన యొక్క సంఘాన్ని మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాం. Thank you.
ఈరోజు ఇందల్వాయి సహకార సంఘ పరిధిలో ఇందల్వాయి మండల కేంద్రంలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ను గౌరవ ఆర్డీఓ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. దీంట్లో ఏ గ్రేడ్ వరి రకానికి గాను రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, బి గ్రేడ్ వరికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలుగా ధర నిర్ణయించడం జరిగింది. పత్రికా ముఖంగా మీ మీడియా ద్వారా రైతులకు తెలియజేయంది ఏమనగా, ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఈ కొనుగోలు కేంద్రాలను రైతులు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించి దళారులను నమ్మి మోసపోవద్దు.
ఇలా కొన్న దళారులు ర- రైతుల దగ్గరికి వెళ్ళి ప్యాడీ కొని ఆ డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టడము, తక్కువ ధరకు కొనుగోలు చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి దళారులను నమ్మి మోసపోవద్దు అని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు ఈ ఇందల్వాయి సెంటర్లో ప్రారంభించడం జరిగింది. ఇంకా ఇంకా ఏడు సెంటర్లు కూడా రేపు ఎల్లుండి ప్రారంభించుకుంటున్నాం. దీపావళి కాగానే గౌరవ కలెక్టర్ రేట్ దగ్గర నుంచి ఆదేశాలు రాగానే రెగ్యులర్ ప్రొక్యూర్మెంట్ కూడా స్టార్ట్ అవుతుంది.